విద్యార్థి సంఘం తరఫున రాష్ట్ర ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివకుమార్ గారు మరియు ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల కెమిస్ట్రీ లెక్చరర్ కిరణ్ కుమార్ గారు మరియు
విద్యార్థి మిత్రులు, విద్యార్థి బృందం.
మరియు విద్యార్థి బృందం ప్రభుత్వ ఉన్నత పాఠశాల జేబీఎస్లో పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు ప్యాడ్లు పంపిణీ చేయడం జరిగింది. వారు మా పాఠశాలకు వచ్చి మా విద్యార్థులకు ప్యాడ్లు పంపిణీ చేసి విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు చేరుకోవడానికి వారు చాలా సూచనలు, సలహాలు ఇచ్చారు. అందుకు పాఠశాల పక్షాన వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇక ముందు కూడా వారు మా విద్యార్థులకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మా విద్యార్థులకు ఇతర అనేక సహాయ సహకారాలు అందించాలని ఈ సందర్భంగా కోరుతూ ముగిస్తున్నాను.
సార్ మాట్లాడతారు సార్, మీరు మాట్లాడారు, మీరు ముఖ్య అతిథులు. మేము మేము
ఈనాటి కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు, మరి ఈ కార్యక్రమానికి ప్యాడ్ల పంపిణీ చేసినటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు కట్టెల శివ గారు మరియు ఇతర అధ్యాపక బృందం అందరూ కూడా మరి విద్యార్థులకు పరీక్షా సమయంలో పరీక్ష సామాగ్రిని అందజేస్తూ వాళ్ళు మంచి ఫలితాలను సాధించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి సహకరించి మరి విద్యార్థులను మంచి ఉజ్వల భవిష్యత్తు తీర్చిదిద్దుతున్నటువంటి ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారికి, మరి అదే లక్ష్యంతో విద్యార్థి సంఘంగా ముందుకు వస్తున్నటువంటి గౌరవ కట్టెల శివ గారికి, మరి ఈనాటి కార్యక్రమానికి నన్ను పిలిచినందుకు మరి సార్ గారికి మరియు శివ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై హింద్.
నేడు నల్గొండ జిల్లా మునుగోడు రోడ్ మునుగోడు రోడ్ నందు ప్రభుత్వ జేబీఎస్ పాఠశాల నందు ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో మరి విద్యార్థులకు మరి ప్యాడ్లు పంపిణీ చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి గౌరవనీయులు ప్రధాన ఉపాధ్యాయులు head master H M Nirmal Reddy sir కానీ, అదేవిధంగా ఉపాధ్యాయ బృందము, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా S C S T lecturers union working president మరి బొజ్జ కిరణ్ కుమార్ గారు వచ్చి విద్యార్థులను ఉద్దేశించి, మరి ప్రధానోపాధ్యాయులు కానీ అదేవిధంగా ముఖ్య అతిథులు విద్యార్థులు ఉద్దేశించి భవిష్యత్తులో మంచి పొజిషన్లో ప్రతి ఒక్కరు విద్యతోనే సాధిస్తాం కాబట్టి ప్రతి ఒక్కరు బాగా చదువుకోవాలని, ప్రతి ఒక్కరూ మరి జేబీఎస్ పాఠశాల పేరు నిలబెట్టే విధంగా టెన్ బై టెన్ జీపీఏ తీసుకొచ్చి రాష్ట్ర స్థాయిలో ర్యాంకులు సాధించాలని మరి విద్యార్థులకు మరి సూచన చేయడం సూచనలు చేయడం జరిగింది. భవిష్యత్తులో మరి ఇక్కడ చదువుకున్న విద్యార్థులు మరి పూర్వ విద్యార్థులుగా మళ్ళీ ఒక పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత వచ్చి మరి ఈ స్కూల్ని అభివృద్ధి పదంలో నడపాలని, వారి వారు ఒక మంచి పొజిషన్ ఉంటే మరి కింది కింది నుంచి వచ్చే తరగతుల విద్యార్థులు వారు చూసి ఇంకా వారు కూడా పై స్థాయిలో మరి వారు రావడానికి కృషి చేస్తారు. కావున విద్యార్థులు మరి అంబేద్కర్ గారు చెప్పినట్టు బోధించు సందర్భించి పోరాడమన్నాడు. కావున బాగా చదువుకోవాలని మరి ఈనాటి విద్యార్థులకు తెలియజేసి భవిష్యత్తులో జేబీఎస్ స్కూల్లో ఎప్పుడైనా కానీ మా ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘ పక్షాన వాళ్ళకి అండదండలుగా సహకారంతో ఉంటామని సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్. Thank you sir. చాలా మీరు అన్న.